హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Vasu Telugu media. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారికి ప్రభుత్వం నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగింది. ఈ నెల 30వ తేదీలోపు ఈ పని పూర్తి చెయ్యకపోతే మీ రేషన్ కార్డులు రద్దు చేసి రేషన్ పంపిణీ ఆపివేసే అవకాశం ఉంది. మరి ఏం చేయాలి ఏంటనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో లైక్ చేసి మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు చూద్దాం. పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్తగా స్మార్ట్ కార్డులను అయితే పంపిణీ చేశారు. ప్రతి లబ్ధిదారు తప్పనిసరిగా ఈకేవైసీ ప్రక్రియ అయితే పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే తెలియజేయడం జరిగింది. వేలిముద్ర ధృవీకరణ లేకపోతే సరుకులు అనేవి అయితే నిలిపివేస్తామని చెప్పేసి ప్రభుత్వం నుంచి తాజాగా మరొకసారి అప్డేట్ రావడం జరిగింది. నవంబర్ 30వ తేదీ వరకు కూడా ఈ యొక్క బయోమెట్రిక్ పూర్తి చేసి ఈకేవైసీ పూర్తి చేసేందుకు ప్రభుత్వం గడువు ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేస్తారో వారికి మాత్రమే రేషన్ పంపిణీ డిసెంబర్ 1వ తేదీ నుంచి ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం నుంచి మనకు లేటెస్ట్ గా అప్డేట్ కూడా రావడం జరిగింది. చాలా మంది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ డీలర్ వద్ద ఇప్పటికే వేల సంఖ్యలో స్మార్ట్ కార్డులు అయితే ఉన్నాయి. పదే పదే ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేస్తున్నా కూడా చాలా మంది ఈ డిజిటల్ కార్డులు అనేవి అయితే తీసుకోలేదు. ఈ కార్డులను రేషన్ డీలర్లు మరి ఎంఆర్ఓ ఆఫీస్కి తిరిగి పంపించేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఎవరైతే తీసుకోలేదో వారందరూ కూడా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మరి తమ యొక్క రేషన్ కార్డులను అయితే తీసుకోవచ్చు. అసలు ఈకేవైసీ అంటే ఏంటి, ఈకేవైసీ ఎలా చేసుకోవాలి అనే విషయాలకు సంబంధించి వివరాలు చూస్తే, ఈకేవైసీ అంటే ఎలక్ట్రానిక్ నో your customer. ఇది ఒక రకమైన డిజిటల్ ధృవీకరణ ప్రక్రియ అన్నమాట. సో దీని ద్వారా కార్డుదారుని వేలిముద్ర ప్రభుత్వం అయితే గుర్తించడం జరుగుతుంది. ఇది రేషన్ పంపిణీలో నకిలీ లబ్ధిదారులను గుర్తించడంలో కీలకం అవుతుంది. సో ఈకేవైసీ చేయడం ద్వారా మరి ఈ రేషన్కి సంబంధించి లబ్ధిదారులు ఎవరో ప్రభుత్వం గుర్తించి వారికి మాత్రమే రేషన్ పంపిణీ చేస్తూ నకిలీ లబ్ధిదారులకి రేషన్ ఆపివేయాలి అనే ఉద్దేశంతో ఈకేవైసీ ప్రక్రియను అయితే మనకి అమలు చేయడం జరుగుతుంది. ఈ ఈకేవైసీ ప్రక్రియ ద్వారా అక్రమ రేషన్ కార్డులు అయితే తొలగిస్తారు. సరుకులు ప్రతి నెల కూడా లబ్ధిదారులకు తప్పనిసరిగా అందించే అవకాశం కలుగుతుంది. అలాగే నకిలీ లబ్ధిదారులను తొలగించి మరి పారదర్శకంగా అర్హత ఉన్న వారికి మాత్రమే రేషన్ అనేది అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. సో అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రేషన్ లబ్ధిదారులు ఉన్నారు, వారికి ప్రతి నెల ఎన్ని సరుకులు, ఎంత మోతాదులో రేషన్ సరుకులు అనేవి పంపిణీ చేయాలి, ప్రతి నెల ఈ రేషన్ పంపిణీ ద్వారా ఎంత ఖర్చు అవుతుంది అనే విషయాలకు సంబంధించి వివరాలన్నీ కూడా ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో అందించేందుకు ఈ ఈకేవైసీ ప్రక్రియ అనేది ఎంతో సహకరిస్తుంది. రేషన్ డీలర్ షాప్ వద్దకు వెళ్తే అక్కడ మన వేలుముద్రలు అయితే తీసుకుంటారండి. సో ఈ విధంగా వేలుముద్రలు తీసుకుని ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేస్తారు. గ్రామాల్లో చూసుకుంటే మరి రేషన్ డీలర్ షాప్కి వెళ్ళొచ్చు, లేదా గ్రామ సచివాలయానికి వెళ్ళి ఈ ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేయొచ్చు. ఇక పట్టణాల్లో ఉన్న వారికి చూసుకుంటే రేషన్ డీలర్ షాప్కి వెళ్ళొచ్చు, లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ప్రక్రియ అనేది అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. కేవలం 5 సంవత్సరాలు నిండిన వారు మాత్రమే వేలిముద్రలు వేసి ఈకేవైసీ ప్రక్రియ అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. ఒక రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో లబ్ధిదారులు ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. నవంబర్ 30వ తేదీ వరకు మనకి గడువు ఇచ్చారు కాబట్టి తప్పనిసరిగా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయండి. లేదంటే మీ రేషన్ పంపిణీ అనేది డిసెంబర్ 1వ తేదీ నుంచి నిలిపివేయడం జరుగుతుంది. అందరూ కూడా గమనించాలి.